శారదామాతకు జై. అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడుతున్న పాట కార్తీక దీపం చిత్రంలో ఆరనీకు మాయి దీపం అనే సినీ వరుస భజన భక్తి గీతం. రచన కవిశేఖర బిరుదాంకితులు శ్రీ నీలం శ్రీనివాస్ గారు, పెద్దాపురం. ఇప్పుడు ఈ పాటను పాడుతున్నవారు చంద్రమాంపల్లి దొరబాబు గారు. సరస్వతీ మాతకు జై. ఆ ఆ ఆ ఆ శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు, వాణి కళ్యాణి జననీ నీ దాసులను పాలించు. శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు, వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. చదువుల తల్లి సద్గుణవల్లి సకల విద్యలను ఇచ్చే తల్లి, శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు, వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. ఆ ఆ ఓ బ్రహ్మదేవుని భార్యవు నీవు, ఏమని నిన్ను నే వర్ణింతు, బ్రహ్మాండంబును ఏలెడివారు నీ దయతోనే రాణించు. బ్రహ్మదేవుని భార్యవు నీవు, ఏమని నిన్ను నే వర్ణింతు, బ్రహ్మాండంబును ఏలెడివారు నీ దయతోనే రాణించు. శార్వాణి గీర్వాణి జ్ఞానప్రదాయిని విద్యల రాణి వీణాధారి సర్వసంచారి, శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు, వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. ఆ ఆ ఓ వాగ్దేవి మా పూజలందుమ పుస్తకపాణి మృదువాణి, అక్షరములనే మాలగజేసి నీదు పాదమును ఉంచాము. వాగ్దేవి మా పూజలందుమ పుస్తకపాణి మృదువాణి, అక్షరములనే మాలగజేసి నీ పాదమును ఉంచాము. భగవతిగా భారతిగా భక్తకోటికి ఉండుము అండగా, సత్యవాక్కు పలికించుము నిండుగా. శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు. వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. ఆ ఆ ఓ హంసవాహని సంశయమీడి చక్కని పదములు అందించు. భారం నీదని తలచితిమమ్మ రాగమై ఇలా రాణించు. హంసవాహని సంశయమీడి చక్కని పదములు అందించు. భారం నీదని తలచితిమమ్మ రాగమై ఇలా రాణించు. దివినైనా భువినైనా ఎందరెందరినో ఏలిన తల్లి వందనమమ్మ జ్ఞాన సరస్వతి. శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు. వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. ఆ ఆ ఓ పద సంచారి మది నిను నిలిపి వ్రాసిన గీతం ఓయమ్మ, పెన్నిధి నీవని సన్నిధి చేరితి ఆశీర్వదించరావమ్మ. పద సంచారి మది నిను నిలిపి వ్రాసిన గీతం ఓయమ్మ, పెన్నిధి నీవని సన్నిధి చేరితి ఆశీర్వదించగరావమ్మ. పదములనే నమ్మితిని పరిపరి విధముల వేడితినమ్మ, శ్రీనివాసునే దాసుడనమ్మ. శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు.
వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. చదువుల తల్లి సద్గుణవల్లి సకల విద్యలను ఇచ్చే తల్లి శారదాంబ దయ చూపించు, నీ దీవెనలందించు. వాణి కళ్యాణి జనని నీ దాసులను పాలించు. ఆ ఓ శారదామాతకు జై.